Siddipet జిల్లా గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని ఆర్అండ్ఆర్ కాలనీ జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు కరీముద్దీన్ అధ్యక్షతన ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో ఆరు నుండి పదవ తరగతి విద్యార్థులకు చేతిరాతపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Gajwel market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan హాజరై మాట్లాడారు. విద్యార్థి దశలో అందంగా చేతిరాత నేర్చుకోవడం కీలకమని, చేతిరాతకు తలరాతను మార్చే శక్తి ఉంటుందన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో కళాతోరణ వేదిక ఏర్పాటుకు కావలసిన దాదాపు యాభై వేల ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. సభాధ్యక్షులు కరీముద్దీన్ మాట్లాడుతూ మనిషి హృదయ సౌందర్యానికి దర్పణం చేతిరాత అని, నలుగురిలో ఉనికిని చాటుకోవడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి హస్తాక్షరి ఒక ఆయుధమన్నారు. చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ మాట్లాడుతూ విద్య అనే నాణానికి చదవడం, రాయడం బొమ్మ బొరుసు లాంటివన్నారు. ఈ పాఠశాలకు విచ్చేసి విద్యార్థులకు చేతిరాత నేర్పించడం చాలా ఆనందాన్ని కలిగించిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఎంఈఓ కృష్ణ, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి, సుగుణాకర్, శ్రీధర్ రెడ్డి, కనకరాజు, డైరెక్టర్ నరసింహారెడ్డి, ప్రజాప్రతినిధులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.